Welcome to our channel. ఈరోజు మనం Indian Polity భారత రాజకీయ వ్యవస్థ అనే సబ్జెక్ట్లోని కార్యనిర్వాహక శాఖ అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ నుంచి మనం ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, రాష్ట్రపతిని తొలగించే మహాభియోగ తీర్మానానికి సంబంధించి సరైనది? ఆన్సర్ డి, ఇది ఒక క్వాజీ జ్యుడిషియల్ పద్ధతి. ఈ విధానాన్ని అమెరికా రాజ్యాంగం నుండి గ్రహించారు. పద్నాలుగు రోజుల ముందస్తు నోటీసును లిఖిత పూర్వకంగా రాష్ట్రపతికి అందజేయాలి. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్రపతిని తొలగించే మహాభియోగ తీర్మానానికి సంబంధించి సరైనది? Answer is D, one three four ఇవన్నీ కూడా సరైనవి. ఈ తీర్మానాన్ని ఏ సభలో ప్రవేశపెడతారో ఆ సభలోని మొత్తం సభ్యులలో వన్ బై ఫోర్త్ అంటే ఒకటి బై నాలుగవ వంతు సభ్యులు సంతకాలు చేయాలి. అదేవిధంగా ఈ తీర్మానాన్ని లోక్సభ, రాజ్యసభలు టూ థర్డ్ అంటే రెండు బై మూడవ వంతు ప్రత్యేక మెజార్టీతో విడివిడిగా ఆమోదిస్తే రాష్ట్రపతి పదవిని కోల్పోతారు. ఈ తీర్మానాన్ని ఏ సభలో ప్రవేశపెడతారో ఆ సభ తిరస్కరిస్తే తీర్మానాన్ని రెండో సభలో ప్రవేశపెట్టే వీలు లేదు. ఇవన్నీ కూడా సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్రపతి పదవికి సంబంధించి సరైన అంశం? Answer is B, one two three. So ఇవి సరైన అంశాలు. రాష్ట్రపతి వివి గిరిపై నైన్టీన్ సెవెంటీ వన్లో మహాభియోగ తీర్మానం ప్రవేశపెట్టినప్పటికీ తర్వాత ఉపసంహరించుకున్నారు. రాష్ట్రపతి పదవీ కాలం ముగియడానికి పదిహేను రోజుల ముందుగా నూతన రాష్ట్రపతి ఎన్నిక ప్రక్రియ ప్రారంభించాలి. అలాగే రాష్ట్రపతి పదవికి ఖాళీ ఏర్పడితే ఆరు నెలలలోగా ఎన్నిక నిర్వహించి ఖాళీని భర్తీ చేయాలి. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్రపతి తన పదవీ కాలం ముగిసినప్పటికీ కొత్త రాష్ట్రపతి ఎన్నిక ప్రారంభమై సకాలంలో పూర్తి కాకపోతే పాత రాష్ట్రపతి పదవిలో కొనసాగడాన్ని ఏమంటారు? ఆన్సర్ is a, ఇంటర్రెగ్నమ్ అంటారు. దీన్నే స్వల్ప విరామం అని అంటారు.
Next question, electoral electoral కాలేజ్లో ఖాళీలు ఉన్నప్పటికీ రాష్ట్రపతి పదవికి ఎన్నికలు నిర్వహించవచ్చని సుప్రీంకోర్టు ఏ కేసు సందర్భంగా తీర్పునిచ్చింది? Answer is C V N Aire versus Union of India case. Next question, రాష్ట్రపతి ఎన్నికల విభాగానికి సంబంధించి సరైన అంశం? Answer is B one two three. ఇవి సరైన అంశాలు. ఆర్టికల్స్ సెవెంటీ వన్ ప్రకారం సుప్రీంకోర్టు విచారిస్తుంది. ఎన్నికలు ముగిసిన తేదీ నుండి ముప్పై రోజులలోగా పిటిషన్ వేయాలి. రాష్ట్రపతి ఎన్నిక వివాదంపై పిటిషన్ వేయాలంటే ఎలక్టోరల్ కాలేజీలోని కనీసం ఇరవై మంది సభ్యులు సంతకాలు అవసరం. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్రపతి పదవికి సంబంధించి సరైన అంశం? Answer B one two three. ఈ మూడు సరైన అంశాలు. రాష్ట్రపతి పదవికి జరిగిన ఎన్నికలలో ఒకరికంటే ఎక్కువ మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నప్పుడు ఓటర్లు ప్రాధాన్యతా క్రమంలో ఓటు వేస్తారు. ఫిఫ్టీ పర్సెంట్ మించి ఓట్లు అంటే కోటా ఓట్లను గెలుపొందిన అభ్యర్థిని గెలిచినట్టు ప్రకటిస్తారు. కోటా ఓట్లను ఏ అభ్యర్థి పొందని సందర్భంలో పోటీ పోటీలో ఉన్న చివరి అభ్యర్థి రెండవ ప్రాధాన్యత ఓట్లను పోటీలో ఉన్న ఇతర అభ్యర్థులకు బదిలీ చేస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్రపతి కార్యనిర్వాహక అధికారాలకు సంబంధించి సరైన అంశం? Answer is A one three four. ఇవి సరైన అంశాలు. ఆర్టికల్ ఫిఫ్టీ త్రీ దేశ పరిపాలన మొత్తం రాష్ట్రపతి పేరు మీదుగా జరుగుతుంది. అలాగే ఆర్టికల్ సెవెంటీ ఫోర్ వన్ అనేది రాష్ట్రపతికి పరిపాలనలో సహకరించేందుకు ప్రధాని నాయకత్వంలో కేంద్ర మంత్రిమండలి ఉంటుంది. అలాగే ఆర్టికల్ సెవెంటీ ఫైవ్ వన్ అనేది ప్రధానమంత్రి మంత్రిమండలి సభ్యులను నియమిస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్రపతి కార్యనిర్వాహక రాష్ట్రపతి కార్యనిర్వహణ అధికారాలలో భాగంగా సరైన అంశం ఏది? Answer A one two three. ఇవి సరైన అంశాలు. ఆర్టికల్ సెవెంటీ సిక్స్ వన్ అనేది అటార్నీ జనరల్ను అటార్నీ జనరల్ను నియమిస్తారు. ఆర్టికల్ సెవెంటీ ఎయిట్ అనేది కేంద్ర మంత్రిమండలి తీసుకున్న నిర్ణయాలను ప్రధానమంత్రి రాష్ట్రపతికి తెలియజేయాలి. అలాగే ఆర్టికల్ వన్ ట్వంటీ ఫోర్ అనేది సుప్రీంకోర్టు ప్రధాన ఇతర న్యాయమూర్తులను నియమిస్తారు.
నెక్స్ట్ క్వశ్చన్, ఏ పదవిని నియమించే అధికారం రాష్ట్రపతికి లేదు? ఆన్సర్ బి లోకాయుక్తకు చైర్మన్, సభ్యులు. ఏ పదవిని నియమించే అధికారం రాష్ట్రపతికి లేదంటే లోకాయుక్తకు చైర్మన్ మరియు సభ్యులను నియమించే అధికారం రాష్ట్రపతికి లేదు. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్రపతి నియమించే పదవులకు సంబంధించి సరైనది? Answer D one two four అనేవి సరైనవి. ఆర్టికల్ టూ హండ్రెడ్ సెవెంటీన్ అనేది హైకోర్టు ప్రధాన మరియు ఇతర న్యాయమూర్తులను నియమిస్తారు. అలాగే ఆర్టికల్ వన్ ఫార్టీ ఎయిట్ అనేది కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్. అలాగే article one hundred fifty five అనేది రాష్ట్రాలకు గవర్నర్లను నియమిస్తారు రాష్ట్రపతి. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్రపతి కార్యనిర్వాహక అధికారాలకు సంబంధించి సరైనది? Answer C one two four అనేవి సరైన ఆన్సర్లు. ఆర్టికల్ టూ థర్టీ నైన్ అనేది కేంద్రపాలిత ప్రాంతాల లెఫ్టినెంట్ గవర్నర్లను నియమిస్తారు. ఆర్టికల్ టూ ఎయిటీ అనేది కేంద్ర ఆర్థిక సంఘానికి చైర్మన్ మరియు సభ్యులను నియమిస్తారు. అలాగే article three hundred forty four అనేది జాతీయ అధికార భాషా సంఘానికి చైర్మన్ మరియు సభ్యులను నియమిస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, మన దేశంలో మొదటిసారిగా విధించిన జాతీయ అత్యవసర పరిస్థితి ఎప్పటి నుండి ఎప్పటి వరకు కొనసాగింది? Answer is C nineteen sixty two October twenty sixth నుంచి నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ జనవరి టెన్త్ వరకు ఈ యొక్క జాతీయ అత్యవసర పరిస్థితి కొనసాగింది మొదటిసారిగా భారతదేశంలో. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్రపతి శాసనాధికారాలకు సంబంధించి సరైనది? ఆన్సర్ ఏ పైవన్నీ సరైనవే. ఆర్టికల్ వన్ హండ్రెడ్ ఎయిట్ అనేది పార్లమెంట్ ఉభయ సభల సంయుక్త సమావేశం ఏర్పాటు. అలాగే ఆర్టికల్ వన్ ట్వంటీ త్రీ అనేది ఆర్డినెన్స్ జారీ చేయడం. ఆర్టికల్ ఎయిటీ త్రీ అనేది రాజ్యసభకు పన్నెండు మంది విశిష్ట వ్యక్తుల నియామకం. ఆర్టికల్ సెవెంటీ నైన్ అనేది రాష్ట్రపతి పార్లమెంట్లో అంతర్భాగమని తెలియజేయడం. నెక్స్ట్ క్వశ్చన్, ఎవరు రాష్ట్రపతి తొలగింపులో పాల్గొంటారు కానీ ఎన్నికలలో పాల్గొనరు? ఆన్సర్ బి నామినేటెడ్ సభ్యులు. నెక్స్ట్ క్వశ్చన్, ఎవరు రాష్ట్రపతి ఎన్నికలలో పాల్గొంటారు కానీ తొలగింపులో పాల్గొనరు?
ఆన్సర్ బి రాష్ట్ర విధానసభ సభ్యులు. నెక్స్ట్ క్వశ్చన్, ఎవరు రాష్ట్రపతి చేత నియమించబడరు కానీ తొలగించబడతారు? ఆన్సర్ ఏ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ సభ్యులు. నెక్స్ట్ క్వశ్చన్, జాతికి ప్రాతినిధ్యం వహిస్తారు కానీ జాతిని నడిపించలేరు అనే వ్యాఖ్యను ఎవరికి ఆపాదించవచ్చు? ఆన్సర్ ఏ రాష్ట్రపతికి. నెక్స్ట్ క్వశ్చన్, నూతన అఖిల భారత సర్వీసును ఏర్పాటు చేసే అధికారం ఎవరికి కలదు? ఆన్సర్ డి పార్లమెంటుకు. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్రపతి బిల్లుల ఆమోదానికి సంబంధించి సరైనది? ఆన్సర్ డి పైవన్నీ సరైనవే. రాష్ట్ర బిల్లులు రాష్ట్ర బిల్లులు లేదా ప్రైవేటు సభ్యుల బిల్లులు అయితే పూర్తి వీటో వినియోగించవచ్చు. రాష్ట్రపతి ఆమోదిస్తే చట్టం అవుతుంది. కేంద్ర ప్రభుత్వ బిల్లు విషయంలో అతను సస్పెన్సివ్ సస్పెన్సివ్ వీటో అధికారాన్ని వినియోగించవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్రపతి ఆర్డినెన్సు ఎప్పుడు జారీ చేస్తారు? ఆన్సర్ ఏ పార్లమెంటు ఉభయ సభలు లేదా ఒక సభ సమావేశంలో లేనప్పుడు. నెక్స్ట్ క్వశ్చన్, రా రాష్ట్రపతి ఆర్డినెన్స్ జారీ చేసిన తర్వాత ఎన్ని రోజుల లోపల పార్లమెంటు దానిని ఆమోదించాలి? ఆన్సర్ బి తిరిగి సమావేశమైన ఆరు వారాలలో. నెక్స్ట్ క్వశ్చన్, తాత్కాలిక రాష్ట్రపతిగా పనిచేసిన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎవరు? Answer B justice Hidayatullah. Next question, parliament సభ్యుల సభ్యత్వాన్ని రద్దు చేసే అధికారం ఎవరికి కలదు? ఆన్సర్ బి రాష్ట్రపతికి కలదు. నెక్స్ట్ క్వశ్చన్, పార్లమెంట్లో సభ్యత్వం లేకుండా ప్రధాని పదవిని చేపట్టినది ఎవరు? Answer B P V Narasimha Rao. Next question, కేంద్ర ప్రభుత్వం అన్ని కార్యనిర్వాహక కేంద్ర ప్రభుత్వం అన్ని కార్యనిర్వాహక సంబంధ ఒప్పందాలు ఎవరి పేరు మీద జరుగుతాయి? ఆన్సర్ డి రాష్ట్రపతి.
నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్రపతికి ఉన్న ఆర్డినెన్స్ను జారీ చేసే అధికారంను ఏమంటారు? ఆన్సర్ సి శాసనాధికారం అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్రపతికి ఏ రకమైన వీటో అధికారం లేదు? ఆన్సర్ సి క్వాలిఫైడ్ వీటో అధికారం. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి మధ్య ఏ విషయంలో పోలిక ఉంటుంది? ఎన్నిక పద్ధతిలో. నెక్స్ట్ క్వశ్చన్, ఏ ప్రకరణ భారత రాష్ట్రపతి ప్రధానమంత్రి మధ్య గల సంబంధాలను తెలియజేస్తుంది? Answer D seventy eight. Next question, రాష్ట్రపతి ఎన్నికల గణంలో రాష్ట్రపతి ఎన్నికల గణంలో ఎవరు ఉంటారు? ఆన్సర్ డి పైవన్నీ, అన్ని రాష్ట్రాల ఎన్నికైన విధానసభ సభ్యులు, అలాగే పార్లమెంటు రెండు సభలలో ఎన్నికైన సభ్యులు, ఢిల్లీ పాండిచేరి శాసనసభ్యులు, వీళ్ళందరూ కూడా రాష్ట్రపతి ఎన్నికల గణంలో ఉంటారు. నెక్స్ట్ క్వశ్చన్, భారత ఉపరాష్ట్రపతిని తొలగించే తీర్మానాన్ని ఏ సభలో ప్రవేశపెడతారు? ఆన్సర్ డి రాజ్యసభలో మాత్రమే. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్రపతి పదవి ఖాళీ అయినప్పుడు కొత్త రాష్ట్రపతిని ఎంతకాలం లోపల ఎన్నుకుంటారు? ఆన్సర్ ఏ ఆరు నెలల లోపు. నెక్స్ట్ క్వశ్చన్, ఒకవేళ రాష్ట్రపతి పదవిలో ఉండగా మరణిస్తే ఉపరాష్ట్రపతి రాష్ట్రపతిగా ఎంతకాలం కొనసాగవచ్చు? ఆన్సర్ బి ఆరు నెలలు. నెక్స్ట్ క్వశ్చన్, ఎన్నో రాజ్యాంగ సవరణ రాష్ట్రపతికి మంత్రిమండలి పంపిన విషయాన్ని పునఃపరిశీలన కొరకు తిరిగి వెనుకకు పంపే అధికారాన్ని కల్పించింది? Answer D forty four. Next question, భారత ఉపరాష్ట్రపతి ఎవరికి బాధ్యత వహిస్తారు? ఆన్సర్ బి పార్లమెంటుకు బాధ్యత వహిస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, ఒకటి లేదా అంతకన్నా ఎక్కువ రాష్ట్రాల అసెంబ్లీలు రద్దు అయినప్పుడు రాష్ట్రపతి ఎన్నిక జరగవచ్చునా లేదా? ఆన్సర్ ఏ జరపవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్రపతి కోరిక మేరకు ఒక బిల్లును పార్లమెంటు రెండోసారి పరిశీలించి ఆమోదించి పంపితే రాష్ట్రపతి ఏం చేయాలి? ఆన్సర్ ఏ రాష్ట్రపతి తప్పక తన ఆమోద ముద్ర వేయాలి.
నెక్స్ట్ క్వశ్చన్, భారత రాష్ట్రపతి యొక్క కార్యనిర్వాహక అధికారాలలో సరికానిది? ఆన్సర్ సి సరైనది కాదు. రాష్ట్ర రాజ్యసభ చైర్మన్లు సభ్యులను నియమించడానికి, తొలగించడానికి రాష్ట్రపతికి పూర్తి అధికారం ఉంది. ఇది సరైనది కాదు. సరైన అంశాలు ఏంటంటే ప్రధానమంత్రి సలహా మేరకు అన్ని ముఖ్య నియమ నియామకాలు రాష్ట్రపతి చేస్తారు. రాష్ట్రపతి రాష్ట్రపతి మంత్రి మండలిని ప్రధానమంత్రిని నియమిస్తారు. అలాగే రాష్ట్రపతి రక్షణ దళాల సుప్రీం కమాండర్. లాస్ట్ క్వశ్చన్, భారత రాష్ట్రపతి యొక్క కార్యనిర్వాహక అధికారాలలో సరికానిది? ఆన్సర్ బి రాష్ట్రపతి మంత్రిమండలి సమావేశాలను కావాలనుకున్నప్పుడు సమావేశపరుస్తారు. ఇది సరైనది కాదు. ప్రధానమంత్రి తీసుకున్న అన్ని నిర్ణయాలను రాష్ట్రపతికి తెలియజేస్తుండాలి. ఏదేని ఒక మంత్రి యొక్క నిర్ణయాన్ని మంత్రిమండలి చేత ఆమోదింపమని కోరవచ్చు. అలాగే భారతదేశ పరిపాలనకు సంబంధించిన ఇతర సమాచారాన్ని అతను అడిగినప్పుడు తెలియపరుస్తుండాలి. ఇవన్నీ కూడా భారత రాష్ట్రపతి యొక్క కార్యనిర్వాహక అధికారాలలో సరైనవి. సో ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్. వీటిని ఎవరు కూడా వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. అలాగే ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మీకు పీడిఎఫ్ రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. Thank you.